తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 18వ తారీఖు గురువారం 2024వ సంవత్సరం. ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనం నుండి ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఈ మాట ఆదికాండము 21వ అధ్యాయం 22వ వచనంలో అబ్రహాముతో గెరారు రాజైనటువంటి అబీమెలెకును అతని సైన్యాధిపతి పలికినటువంటి మాటలుగా మనం చూస్తున్నాం. అంటే ఒక గెరారు రాజు ఒక అన్యుడై ఉండి అతని సైన్యాధిపతి కూడా అన్య విధానంలో ఉన్నటువంటి వాడైనప్పటికీ ఒక అద్భుతమైన మాటను అబ్రహాముతో అన్నారు వాళ్ళు. నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు అని. ఎందువలన అని అంటే అతని భక్తి జీవితం, అతని నమ్మకత్వం, అతడు దేవుని మీద కలిగినటువంటి పూర్తి నమ్మకం, ఇదంతా కూడా అబ్రహాముకు చాలా మంచి మాటలు తెచ్చిపెట్టాయనే విషయాన్ని మనం గమనించాలి. అతడు దేవుని యందు అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు కనుకే అన్యరాజు అతని సైన్యాధిపతి కూడా నీవు చేయు పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పడం జరిగింది. దేవుడు మనకు తోడై ఉండాలి అని మనం అనుకున్నప్పుడు మనము దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా జీవిస్తూ కట్టడలను అనుసరిస్తూ దేవుడు ఏదైతే చెప్పాడో దానికి పూర్తిగా కట్టుబడిన వారమై అబ్రహాము వలె విశ్వాసంగా మనం జీవించినట్లయితే మనం చేయు పనులన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉంటారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ దినమంతట్లో మీ సహాయం అందించండి. ఎంతమంది అయితే నీ యందు సాగుతున్నారో వారికి కావాల్సిన ఆరోగ్య బలాలు ఇచ్చి నడిపించి ప్రపంచ దేశాలన్నింటినీ మీరు ఆశీర్వదించి బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.